ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయేటటువంటి వేద మంత్రము ఓం ఇదం వప్నుర్వచనం జనాసచరంతి యన్నద్యస్తస్తురాపః ద్వే యది బిభృతో మాతురన్యే ఇహేహ జాతే యం యాసబంధు. ఋగ్వేద మంత్రము ప్రతిపదార్థము చూడండి. యత్ అనగా ఏ విధముగా, ఆపహ నీరు, సద్యః నద్యః నదులలో, తస్తుః ఉంటుందో, తథా ఆ రీతిగా, జినాసహ జనులు, ఇదం ఈ, నివచనం మిక్కిలి ప్రశంసనీయమైన, వపుహు జంటలు, మాతుహు ప్రకృతి మాత నుండి, జాతే పుట్టి, అన్యే భిన్నమైన, ద్వే జంటలుగా, యత్ ఈ శరీరాన్ని, బిభృత ప్లస్ ఈం వహిస్తూ ఉన్నాయి. ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే ఈ విధంగా ఉంది. భావము: సమస్తమైనటువంటి జలాశయాలలోని నీరు నదులలోనే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా జనులు ప్రశంసనీయమైనటువంటి శరీరంలో ఆత్మను ధరించి సంచరిస్తున్నారు. ప్రకృతి మాత నుండి పుట్టిన భిన్న స్వభావం కలిగిన జంటలు ఎన్నెన్నో పుట్టి ఈ శరీరాన్ని దృఢంగా ధరిస్తున్నాయి. చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో మనకు పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఈ శరీరం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, జీవుడు ఎట్లా దీన్ని ధరిస్తున్నాడు, ఈ శరీర ధర్మశాస్త్రం గురించి మనకి ఇక్కడ తెలియజేయబడతా ఉంది. అందరూ వివరణ చక్కగా అర్థం చేసుకోవాలి. సమస్త జలములకు నది ఉపలక్షకం. నీరు సమస్త నదులలో ఉన్నట్లుగా ఆత్మలు సకల శరీరాలలో ఉండి సంచరిస్తున్నవి. అందుచేత శరీరము చాలా ప్రశస్తమైనది. విశేషించి మానవ శరీరం అన్నిటికంటే చాలా ప్రశంసనీయమైనది. చూడండి, ఇక్కడ మనకు భగవంతుడు ఈ శరీరమే ఒక ప్రశస్తమంట. ఏ జీవునికి ఏ శరీరం వచ్చినా సరే, అది జంతువుదైనా, క్రిమికీటకాదులదైనా, పక్షులదైనా, ఏదైనా సరే ఆ శరీరం చాలా ప్రశంసనీయమైనటువంటిది. ఊరికే రాదు కదా ఆ శరీరం కూడా, అది ప్రకృతి నుండి రచించబడి ఉంటుంది ఆ శరీరం కూడా. అయితే విశేషించి ఇక్కడ మనకు చెప్పబడింది ఏంటంటే, మానవ శరీరం అనేది చాలా అత్యంత ప్రశంసనీయమైనది.
కావున వేదాలలో ఈ శరీరము రథము, కలశం, అపరాజిత నగరి, అయోధ్య, దేవపురి, బ్రహ్మపురి, నౌక మొదలైన వివిధ నామములతో ప్రస్తావించబడింది. చూడండి, ఈ శరీరానికి ఎన్ని పేర్లు ఉన్నాయో చూడండి. బయట అందరూ సైలెంట్గా ఉండండి. ఈ విధంగా శరీరము ఇన్ని నామముల చేత వేదాలలో పిలువబడతా ఉంది. ఇక ఐతరేయ బ్రాహ్మణములో ఈ శరీరము యొక్క మహిమను గురించి ఒక అందమైనటువంటి గాథ కనబడుతుంది. అదేమిటంటే, ఆత్మకు ముందు గోవు మున్నగు వివిధ జంతువుల శరీరాలు తీసుకొని రాబడ్డాయి. ఆత్మ వానిలో దేనిని ఇష్టపడలేదు. తదుపరి మానవ శరీరము తీసుకొని రాబడింది. అప్పుడు ఆత్మ ప్రసన్నమై సుకృతం బత ఇతి, ఇది చాలా ప్రశస్తమైనది అని ప్రశంసించింది. మనిషి శరీరము ఆ ప్రశస్తికి తగినదే మరియు అది అద్భుతమైనదే. ఎందుకంటే సర్వేంద్రియాలు సమస్థానాలలో సమాన సౌష్ఠవంతమై సుందరమై సుకుమారమై ఉంటాయి. అన్నిటిని మించి లక్షలాది జీవరాశుల శరీరాలలో లేని విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వాక్కు ఇంద్రియము ఉన్నది. చూడండి, ఈ మానవ శరీరము యొక్క గొప్పతనము భగవంతుడు తెలియజేస్తున్నాడు. ఇన్ని శరీరాలున్నాయి, అయితే విశేషించి మానవ శరీరం చాలా ప్రశస్తనీయమైనది. అందులో అన్ని జంతువుల శరీరాలలోకెల్లా మిక్కిలి ప్రశంసనీయమైంది ఏంటంటే వాక్కు ఇంద్రియం. నేను మాట్లాడుతున్నా, మీరు వింటున్నారు. ఏ ప్రాణి కూడా ఇలా చేయలేదు. ఇలా మాట్లాడే శక్తి ఏ ప్రాణికి లేదు. ఒక్క మానవ శరీరంలో ఉన్న జీవుడే మాట్లాడగలుగుతాడు. చూడండి, ఈ విధంగా ఈ ప్రత్యేకమైనటువంటి వాక్కు ఇంద్రియం ఉన్నది. దాని వలన ఏ జీవి సృష్టిలో తన మనోభావాలను ప్రకటింపజాలని శక్తి కలిగి మానవుడు సకల జీవుల కంటే సర్వోన్నతుడైనాడు. అయితే ఇందుకు ఈ వాక్కు అనేటటువంటిది ఉంది కాబట్టి తన భావజాలాన్ని వ్యక్తం చేయగలుగుతాడు వాక్కు ద్వారా. అలా ఏ ప్రాణికి లేదు. అందుకే ఈ యొక్క సకల జీవుల కంటే సర్వోన్నతుడైనాడు మానవుడు.
అంతేగాక సకల జీవులు వ్యక్తమైన వాక్తులు కాగా మానవుడు మాత్రం వ్యక్తవాక్కుగా ఘనత వహించాడు. మరి ఈ శరీరములో ప్రకృతి మాతకు ముద్దు బిడ్డలైనటువంటి వారిద్దరూ నివాసం ఉంటున్నారు. వారు ఒకే తల్లి బిడ్డలైన స్వభావము చేత భిన్నమైనటువంటి వారు. వారే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. చూడండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ శరీరంలో కూడా ఇద్దరున్నారు. ఆ ఇద్దరి గురించి చెప్పబడతా ఉంది. ఒకరు జ్ఞానేంద్రియాలు, మరొకరు కర్మేంద్రియాలు. మొదటివాడు బయటగల జ్ఞానాన్ని శరీరములోనికి చేరవేస్తాడు. అంటే ఇక్కడ మంచి ఒక ఉపమానంగా మనకు తెలియజేస్తుంది. అంటే ఈ శరీరములో కూడా ముద్దు బిడ్డలని చెప్పి ఇద్దరున్నారని చెప్తుంది. ఏంటివి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఇవి మనకు బిడ్డల్లాగా పరమాత్ముడు చెప్తున్నాడు, ఉపమానం చెప్తున్నాడు అన్నమాట. చూడండి, మొదటివాడు బయట గల జ్ఞానాన్ని శరీరములోనికి చేరవేస్తాడు. ఇక రెండవ వాడు లోపల ఉన్నటువంటి భావాలను బయటికి ప్రకటిస్తాడు. వీరిద్దరూ కూడా ఒకే ప్రకృతి సంతానమై జంటగా ఉండే బంధువులు. శరీరములోనికి ఆత్మ ప్రవేశించినంతనే శరీరములో ప్రకృతి మాత ఈ ఇద్దరిని సృష్టిస్తుంది. తల్లి గర్భము నుండి మనిషి బయటపడినంతనే ఈ జ్ఞాన కర్మేంద్రియాలు రెండూ అతనిలో సిద్ధమై ఉంటాయి. అందుకే వేదము ఈ మంత్రములో ఈ జంటను యమ్యా అని ప్రస్తావించింది. ఇదే రీతిగా ప్రాణము అపానము అన్నవి వాయుమాత సంతానమై జంటగా ఈ దేహములో ఉంటాయి. జ్ఞాన కర్మేంద్రియాల వలె ఈ జంటలోని ప్రాణము బయట నుండి లోపలికి ప్రవేశిస్తుంది. చూడండి, ఇక్కడ ప్రాణం అంటే బయట ఉన్నటువంటి వాయువు లోపలికి ప్రవేశించడము ప్రాణం. అపానం అంటే ఏంది? లోపలి నుండి బయటకు వెళుతూ ఉంటుంది. అంటే మనం వదిలే గాలి లోపల నుండి బయటికి తీసివేసేది అపానము. అపానం అంటే బయటికి తీసివేసేది, గుర్తుపెట్టుకోండి. ఆ అపానం అనేది ఈ జంట రెండు పనిచేస్తుంటాయి. కాబట్టి ఈ ప్రాణము అపానాలు కూడా జ్ఞాన కర్మేంద్రియాల జంటల వలె జంటయే. ఈ జంట కూడా మొదటి జంట వలె భిన్న స్వభావయుక్తమైనదైన శరీరాన్ని సదా రక్షిస్తూ ఉంటుంది. మరి ఈ రెండు జంటల తల్లి ప్రకృతి అయితే వీని క్రియాకలాప పరిణామం మాత్రం భిన్న భిన్నము. ఇలా ఆలోచిస్తే ఈ మానవ శరీరంలో ఇట్టి జంటలు ఎన్నెన్నో పనిచేస్తున్నట్లు మనకు ఈ మంత్రములో ద్వే యదీం సంబంధు అని మంత్రము ద్వితీయ వాక్యంగా కంఠోక్తంగా పేర్కొంది. ఇంకా ఈ శరీరం గురించి చాలా ఉంది కాబట్టి ఇక్కడ గురువుగారు ఇక్కడ ఎంత అవసరమో అక్కడ ఇంతవరకు తెలియజేశాడు. అంటే ఈ విధంగా ఈ శరీరములో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి అని మనకి ఈ మంత్రం చెప్తా ఉంది. ఇట్లా కొన్ని ఉపమానాలు చెప్పాడు ఇక్కడ గురువుగారు. ఏంటివి? జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఈ రెండు జంట. అలాగే ప్రాణము, అపానం, ఇవన్నీ కూడా మన శరీరాన్ని రక్షిస్తూ ఉంటాయి. ఇవన్నీ దీంట్లో సృష్టించబడ్డాయి కాబట్టి ఈ శరీరము చాలా ప్రశస్తనీయమైనది అని మనకు ధర్మశాస్త్రాలు తెలియజేస్తుంది. ఇక్కడ వేద మంత్రము తెలియజేస్తున్నది. కాబట్టి ఇక్కడ నుండి అయినా సరే ఈ మానవ శరీరం మీరందరూ తీసుకున్నారు, అందరూ మనమందరం. కాబట్టి ఈ మానవ శరీరం ఇంత గొప్పది వచ్చిన తర్వాత ఇంకా విషయ ఆనందాలకు, సుఖాల కోసం, భోగ విలాసాల కోసం ఈ శరీరాన్ని ఉపయోగించాకండి. ఈ శరీరంతో ఈ శరీరము ఎందుకొరకు వచ్చింది అని తెలుసుకొని పరమాత్మ వైపు ప్రయాణం చేయండి. ఓం తత్సత్.